రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే మాత్రం వారి తరపున సిపిఐ ఖచ్చితంగా నిలదీసి తీరుతుందని ఆ పార్టీ రాష్ట్ర సహాయ కార్యదర్శి జేవీవీ సత్యనారాయణ మూర్తి వెల్లడించారు.
స్థానిక వై జంక్షన్ ఆనం రోటరీ హాల్లో గురువారం జరిగిన సిపిఐ ఇరవై ఆరవ మహాసభలో భాగంగా ప్రతినిధుల సభ సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు ఆధ్వర్యంలో జరిగింది. ఈ సభలకు విచ్చేసిన రాష్ట్ర సహాయ కార్యదర్శి జేవీవీ సత్యనారాయణమూర్తి, జాతీయ కార్యవర్గ సభ్యురాలు అక్కినేని వనజ మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ఎంతసేపు బలవంతపు భూసేకరణలు చేయడానికి ప్రయత్నించడం దారుణమని మండిపడ్డారు. ఇచ్చిన హామీల అమలుకి నిర్దిష్ట ప్రణాళికలు వేయకుండా డబ్బులు లేవంటూ వ్యంగ్యంగా మాట్లాడటం సరికాదని చెప్పారు. ఇళ్ల పట్టాలతో ఇచ్చిన అన్ని హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేశారు. వనజ మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా సిపిఐ నాయకత్వం ప్రజా పోరాటానికి సన్నద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఆదాని కంపెనీతో చేసుకున్న విద్యుత్ ఒప్పందాన్ని రద్దు చేసి స్మార్ట్ మీటర్ల అమర్చకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఏఐటీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు రావుల రవీంద్రనాథ్, రేఖా భాస్కర్ రావు, కోండ్రపు రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
ఎజెండాగా మారింది. ఇప్పటికే రాజధానికి తీసుకున్నటువంటి భూములు చాలవని చెప్పని మరో నలభై వేల ఎకరాల భూసేకరణకి అక్కడ పూనుకోవడం, కరేడు దగ్గర సోలార్ పవర్ ప్లాంట్కి మంచి సారవంతమైనటువంటి భూములు రైతుల దగ్గర నుంచి సేకరించాలని, దాని మీద అక్కడ రైతులందరూ వ్యతిరేకిస్తే వెంటనే దాన్ని నిలుపుదల చేయడం కాదు, మేము ఏదో ఒక పద్ధతుల్లో వాళ్ళతో మాట్లాడి చేసుకుంటామనే పద్ధతుల్లో దాన్ని కొనసాగింపుగానే ముందుకు వెళ్తా ఉన్నారు. నిన్న బల్క్ డ్రగ్ పార్కు ఏర్పాటుకి సంబంధించి ప్రజాభిప్రాయ సేకరణ జరిగితే అంతా గందరగోళంగా జరిగింది. ఏ ఒక్కరు కూడా అక్కడ పార్కు నిర్మాణానికి అనుకూలంగా లేరు. ఒక ఆయన ఇరవై నాలుగు సంవత్సరాలు యువకుడు, ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి రసాయన పరిశ్రమ వల్ల నేను క్యాన్సర్ బారిన పడ్డాను, మీరు ఈ బల్క్ డ్రగ్ పార్క్ కానీ ఇక్కడ పెడితే మరింత తీవ్ర నష్టం జరుగుతుంది, పర్యావరణానికే కాదు ఇక్కడ ప్రజల జీవనానికి ఆ మనుగడకే ప్రమాదం ఏర్పడుతుందని చెప్పని చెప్పాడు. అయినా కూడా కూటమి ప్రభుత్వానికి ఏమాత్రం ఏమాత్రం చలనం లేకుండానే ముందుకు వెళ్తూ ఉంది.
ముఖ్యంగా విద్యుత్తుకు సంబంధించి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారో, మేము ఒక్క రూపాయి కూడా పెంచము అని చెప్పి ఏ ఆనాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద ఏ షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ ఉన్నాయో వాటికి వ్యతిరేకంగా మొత్తం ఈ రాష్ట్రంలో అంతా కూడా దోచిపెడుతున్నారని చెప్పి ఉపన్యాసాలు ఇచ్చారో, ఈ స్మార్ట్ మీటర్లు ఆదాని ద్వారా ఆదాని కంపెనీ ద్వారా వచ్చేటువంటి స్మార్ట్ మీటర్లు పెడుతుంటే మరి నారా లోకేష్ గారు స్మార్ట్ మీటర్లు పగలగొట్టమని చెప్పారు. కానీ ఈరోజు అదే కూటమి ప్రభుత్వము ఈ విద్యుత్ సంబంధించినటువంటి వాటిల్లో ఎందుకు వెనకడుగు వేస్తూ ఉంది, ఎందుకు స్మార్ట్ మీటర్లు తీసుకొస్తా ఉంది, ఎందుకు ఆదానితో ఒప్పందాలు రద్దు చేసుకోవటం లేదు, ఎందుకైనా సెక్యూ ఒప్పందాలు రద్దు చేయటం లేదు? ఇప్పటికే ఆదాని కంపెనీల మీద అమెరికా లాంటి చోట్ల కోర్టుల్లో అనేక రకాల కేసులు నిర్వహిస్తున్న సందర్భంలో నోరు విప్పి ఒక్క మాట కూడా మాట్లాడకపోవటము, ఈ రాష్ట్ర ప్రజల మీద విద్యుత్ భారాలను మోపటము, స్మార్ట్ మీటర్ల ద్వారా మరింత భారాలను మోపడానికి కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో వామపక్షాల ఆధ్వర్యంలో గత మొన్న ఒక మాసంగా మేము ఈ ఉద్యమాల్లో ఉన్నాము. రేపు మా రాష్ట్ర మహాసభలు అయినట్టు అనంతరము తిరిగి మళ్ళా ఈ విద్యుత్ ఉద్యమాన్ని తీవ్రతరం చేయబోతా ఉన్నాం. ప్రజల మీద ఒక్క రూపాయి భారం పడినా కూడా ఉపేక్షించేది లేదని చెప్పని హెచ్చరిస్తా ఉన్నాం.